Hello guys, welcome back to the new video Abdul Vlogs. So friends, ఈరోజు అయితే మా ఊర్లో మా వినాయకుని అయితే నిమర్జనం అయితే చేస్తున్నాం అనమాట. సో దానికోసం అని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే తీస్తున్నా. మేము ఎలా నిమర్జనం చేస్తాం అని చెప్పేసి నేనైతే ఒక చిన్న వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నా. సో మేమైతే ఇప్పుడైతే ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాం అనమాట. తెలుసు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది ఉట్టి ఎలా కొడతారని చెప్పేసి. సో ఉట్టి ప్రోగ్రామ్ కొట్టేసిన తర్వాత ఇక్కడైతే అన్నదానం అవుతుందన్నమాట. అందరు కూడా అన్నం పెట్టేసి దాని తర్వాత మేమైతే నిమజ్జనంకి అయితే వెళ్ళిపోతాము. చా సింపుల్గా అయితే నిమజ్జనం చేయాలన్నమాట. నిమజ్జనం చేసేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఉండండి. అంటే మనం నిమజ్జనం చేసిన తర్వాత నీళ్ళలో దూకి అది చేసి ఇది చేసి చాలామంది కూడా ప్రాణాలు కోల్పోతున్నారు, దెబ్బలు తగిలి బయటకు వస్తున్నారు. ప్లీజ్ జాగ్రత్తగా అందరం కూడా సంతోషంగా బాధగా అన్నీ కలిపి మనమైతే మన వినాయకుని అయితే సంతోషంగా నిమజ్జనం చేద్దాం, సరేనా? ఓకే, ఎందుకు ఆలస్యం, వీడియోలకి వెళ్ళిపో.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఉట్టి కొడతామని చెప్పేసి మా వాళ్ళు అయితే ఇసుక దానికి అయితే వెళ్ళారనమాట. చూడండి, కావాలంటే ఒక సంచి మూటలు అయితే ఇసుక వేసేసి దాంట్లో అయితే కట్ట అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా స్టాండ్ అయితే తీసేసుకొని ఒక పెద్ద ఆయన అయితే పిలిచాము. అతనైతే ఉట్టి అయితే బాగా కడుతున్నాడంట. చూడండి, కావాలంటే ఉట్టి కొట్టేటప్పుడు మన పైకి రంగు నీళ్లు చల్లుతారు కదా, దానికోసం అని చెప్పేసి డ్రమ్ములో నీళ్ళు అయితే వేసారనమాట. చూడండి కావాలంటే ఈ పెద్ద ఆయనే మాకు సపోర్ట్ అయితే చేశారనమాట. ఉట్టి కట్టెలు కట్టేదానికి చాలా సపోర్ట్ అయితే చేసేసాడు.
మరి జరుగుతుంది రక్క.
ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. దానికోసం అని చెప్పేసి ఇంకా చిన్న పిల్లలందరూ కూడా వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ముందుగా చిన్న పిల్లలతో ఆడిపిస్తున్నారు. చూడండి కావాలంటే ముందుగా చిన్న పిల్లల తర్వాత మన పెద్దోళ్ళు ఆడతారంట. ఉట్టి కొట్టేటప్పుడు మనకైతే చాలా బాగా అనిపించింది కదా.
కొట్టాలా కార్తీక్, కొట్టాలి కొట్టాలా. మందు పడుతుంది, కొట్టాలా కొట్టాలా కొట్టాలా. ఆగండి ఆగండి, నీళ్ళే నీళ్ళే.
కొట్టాలా కొట్టాలా గట్టిగా. రెడీ రెడీ కొట్టాలా.
ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. తర్వాత మాకైతే అందరి కూడా అన్నదానం అయితే పెట్టేశారు అనమాట. ముందుగా మేమైతే వినాయక స్వామికి అయితే అన్నదానం అయితే పెట్టేసాము. చూడండి కావాలంటే ప్రసాదం అయితే పెట్టేసాము అనమాట వినాయక స్వామికి.
ఏమన్నావురా? క్లాస్ వర్క్ రాస్తున్నావా?
జాశ్రీ అంత పక్క. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
లాక్క.
అన్ని అన్ని బయటికి తీసే, అన్ని పిల్లలు బయటికి తీసే.
చాలండి, గట్టి కొట్టాల.
అంతే.
భారత్ గంట తీసుకో, గంట కొట్టరా.
అందరు కూడా ఒక టెంకాయ అయితే కొట్టేశారన్నమాట. దేవునికి అయితే టెంకాయ అయితే కొట్టేసిన తర్వాత అందరు కూడా ఒక హారతి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి కావాలంటే ఇంక అందరు హారతి తీసేసుకుంటున్నారు.
అందరూ డబ్బా పాలు కొడతారు ఈరోజు.
ఇంకా నేను కూడా ఒక టెంకాయ తీసుకొని వినాయక స్వామికి అయితే నా కోరికలు చెప్పుకొని నేను కూడా ఒక టెంకాయ అయితే కొట్టేసాను అనమాట. చూడండి కావాలంటే ఇంకా చిన్న పిల్లలు వాళ్ళు వీళ్ళందరూ ఒక దేవునికి అయితే మొక్కుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా ఒక అన్న అయితే తీర్థం అయితే వేస్తున్నాడు అనమాట. అందరు టెంకాయ కొట్టాం కదా, ఇంకా టెంకాయ అయితే దేవుని దగ్గర పెట్టేసిన తర్వాత టెంకాయ నీళ్ళు అయితే అందరికి కూడా తీర్థం అయితే వేసేస్తున్నారు అనమాట. తీర్థం తీసుకున్న వెంటనే మాకైతే అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమందరం కూడా ఒక అన్నదానం చేద్దాం అని చెప్పేసి మేమందరం ఒక క్యూలో వెళ్ళిపోయాం అనమాట. క్యూలో వెళ్ళిపోతే మేము మేమైతే పెట్టించుకుంటున్నాము. మాకు ఎన్ని ఐటమ్స్ వచ్చాయో చూపిస్తాం చూడండి, కావాలంటే పూర్తిగా చూడండి. మాకు అన్నదానంలో ఏమేమి ఇచ్చారంటే వడ ఇచ్చారన్నమాట. దాని తర్వాత లడ్డు, అదేవిధంగా చిప్స్, కర్డ్ రైస్, పులుసు అన్నము, అదేవిధంగా స్వీట్ రైస్ అన్నమాట. ఇవన్నీ కూడా పెట్టేసిన తర్వాత మాకైతే చిన్నగా ఒక ఊరగాయ కూడా ఇచ్చేసారన్నమాట పుల్ల పుల్లగా తినడానికి.
బొమ్మలు కూడా వచ్చేటప్పుడు చెప్పు.
చిన్న కమిటీ మెంబరు డీజే స్పాన్సర్ చేస్తాడు.
One, two.
J. Vivek, Nizamabad.
కూర్చోరా కూర్చోరా.
ఇట అంబోతులా తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
నా దాంట్లో ఫిఫ్టీన్ ఉంది ఛార్జింగ్.
Noting platform entrance. Prakash Vijay, Nagarjuna Reddy, మా నాగార్జున అధిక నాగరాజు, సుధీర్ కుమార్, విజేత.